ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్, నమస్కారం. జై భీమ్, జై ఇన్సాన్, జై పూలే. Let's see వార్తలు చదువుదాం, వాస్తవాలు ఏంటో తెలుసుకుందాం. ఆదాబ్ హైదరాబాద్, దిశ, వి సిక్స్ వెలుగు. వార్తలేంటి, వాస్తవాలేంటి తెలుసుకుందాం. ముందుగా ఆదాబ్ హైదరాబాద్ ఆజ్ కీ బాత్ చూద్దాం. నూనూగు మీసాల ప్రాయంలో మత్తుకై తాపత్రయ పడేవాడు ఒకడు, క్షణిక ఆవేశంలో ఆత్మహత్యకు పాల్పడేవాడు మరొకడు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ తన ప్రాణాలను ఎదుటివారి ప్రాణాలను తీసేవాడు ఇంకొకడు, సభ్య సమాజం సిగ్గుపడేలా చిన్నారి బాలికలపై మహిళలపై అఘాయిత్యాలు చేసేవాడు మరొకడు, కోట్లకు పడగలెత్తి మానవత్వం మరుస్తూ శ్రీమంతుడుగా ఎదుగుతున్నవాడు వేరొకడు, అమాయకుల మీద జులుం చేస్తూ డబ్బులు దండుకునే దళారి ఒకడు, సేవ పేరుతో ధన మాన ప్రాణాలను దోచుకునేవాడు ఇంకొకడు, భూతగాదాలు, ఆస్తి కోసం హత్యలు, పరువు హత్యలతో ఇంకెందరో. ఇదేనా నేడు మనం చూస్తున్న కుళ్ళు కుతంత్రాలతో నిండిన మన భారతావని? ఎటుపోతుంది ఈ దేశం, ఏమవుతుంది నేటి ప్రజానికమంటూ ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలో ఒక మంచి వచ్చింది. నిజమే ఫ్రెండ్స్, సమాజం ఎటుపోతుంది చెప్పండి? సమాజం తెలుసుగా మీకు, అత్యాచారం, అఘాయిత్యాలు, రేపులు, మర్డర్లు, భూతగాదాలు, గొడవలు, కుళ్ళు కుతంత్రాలు, ఓటుకు నోటు, దొంగలు సీఎంలుగా ఉండడం ఎటు పోతుంది? బాగా ఆలోచించండి. పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత తొలిసారి స్వాతంత్రం వచ్చాక స్పీకర్ పదవికి ఎన్నిక, ఎన్డీఏకు షాక్ ఇచ్చిన ఇండియా కూటమి. స్పీకర్ పదవికి పోటీ పెట్టిన కాంగ్రెస్, ఓం బిర్లాకు పోటీగా Kodikunnil Suresh nomination. Deputy speaker పదవి కోసం ఇండియా కూటమి పట్టు, ఓం బిర్లానే కొనసాగి కొనసాగించాలని బీజేపీ నిర్ణయం. పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ ఎవరనే దానిపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఎప్పట్లాగే సభాపతి పదవిని ఏకగ్రీవం చేసేందుకే ఎన్డీఏ ప్ర ప్రభుత్వం ప్రయత్నించిన విపక్షాలతో ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో గత ముప్పై ఏళ్లలో తొలిసారి స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుంది. ఈ స్థానం కోసం ఎన్డీఏ తరపున ఓం బిర్లా నామినేషన్ వేయగా విపక్ష ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ బరిలో నిలిచారని వార్త. లోక్సభలో తెలుగు ఎంపీల ప్రమాణం, అసదుద్దీన్ పాలస్తీనా నినాదాలు, మండిపడ్డ లోక్సభ ఎంపీలు, రికార్డులు తొలగిస్తామన్న ప్యానల్ స్పీకర్. సిగ్గుండాలి కొంచెం ఎవరికి. పాల జై పాలస్తీనా అంటావు ఎందుకు ఓవైసీ? జై పాలస్తీనా ఎందుకంటావు నువ్వు చెప్పు. ఏం పని నువ్వు ఇండియాలో ఉన్నప్పుడు భారత్ మాతాను, లేకుంటే జై ఇండియాను, హిందుస్థాన్ అని చెప్పు. పాలస్తీనా అంటే ఏంది అర్థం కాదు నాకు. అంటే బల్పా ఎప్పటికి గెలుస్తున్నావని. చైనా సరికొత్త రికార్డు, చంద్రుడిపైకి వెళ్ళి భూమికి చేరిన చాంగే సిక్స్, జాబిల్లి రెండో వైపు దిగి క్షేమంగా తిరిగొచ్చిన వ్యోమ నౌక, మట్టి శిథిలాలను భూమి మీదకి తెచ్చిన లూనర్ ల్యాండర్ చాంగే సిక్స్ మే మూడవ తేదీన నింగికెగిరి జూన్ రెండున జాబిల్లి ఆవలి వైపున సౌత్ పోల్పై ల్యాండింగ్. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. మూడు బ్లాక్సుల్లో ఆధారాలు కోర్టుకు సమర్పణ. హార్డ్ డిస్క్లు, సీడీ, పెన్ డ్రైవ్లను కోర్టు ముందుంచిన అధికారులు. అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి. పార్టీ ఫిరాయింపులపై మొదటిసారి స్పందించిన గులాబీ బాస్ కేసీఆర్. వలస నేపథ్యంలో ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలతో అత్యవసర సమావేశం. సమావేశానికి ఐదుగురు ఎమ్మెల్యేలు గైర్హాజరు. అంటే ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో వెళ్తాడు, వాళ్ళని మళ్ళా ఇక కండువా వేసుకొని రేవంత్ రెడ్డి ఆహ్వానిస్తాడు. ఎవరైతే పార్టీ మారుతారో వాళ్ళ రాళ్లతో కొట్టి చంపేద్దాం, ఎవరైతే పార్టీ మారుతారో వాళ్ళ రాళ్లతో కొట్టి చంపేయండి, వాళ్ళ రాజీనామా చేసి పార్టీ మారని చెప్పిన ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఏమంటాడు? ఏమంటలేదు, డైరెక్ట్ కండువా చేర్చుకుంటు కండువా కప్పి చేర్చుకుంటాడు. కొంచెం సిగ్గుశరం ఉండాలి రెడ్డి ముఖ్యమంత్రి, ఆలోచించారా? బండారు, కాలేరు, సుధీర్ రెడ్డి మర్రి ఆబ్సెంట్ ఆట. హస్తం పాటకి పటాన్చెరు గూ ఎమ్మెల్యే గూడెం. ఎందుకంటే గూడెం మహేందర్ రెడ్డి మీద విపరీతంగా ఈడీ దాడులు ఐడి దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు మూడు వందల కోట్లకు పైగా ఆయన బినామీ ఆస్తులు ఉన్నాయి, లగ్జరీ కార్లు మెయింటైన్ చేస్తాడు, బంగ్లాలు, భూ కబ్జాలు చేసిన వ్యక్తి గూడెం మహిపాల్ రెడ్డి. ఇప్పుడు ఆయన ఆయనకి ఏం దిక్కిగా బీఆర్ఎస్లో బీఆర్ఎస్ బీఆర్ఎస్లో ఉంటే చిప్పకూడు తినాల్సిందే కాబట్టి వేసాను, చలో మళ్ళీ కాంగ్రెస్లో రావాలి, మళ్ళీ ఆస్తుల్ని కాపాడుకోవాలి. అయినా జరిగిందనుకో మళ్ళీ బీజేపీ వెళ్ళాలి. ఇది ఆయన ప్లాన్. కాంగ్రెస్లో చేరేందుకు మరికొందరు నేతలు, రాని వాళ్ళు పార్టీ మారుతారని ప్రచారం. పార్టీ మారితే నష్టమేం లేదని కేసీఆర్. వైఎస్ హయాంలో జరిగిన భయపడలేదు, రెంటికి చెడ్డ రేవడిలాగా తయారైంది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. ఎంత కేసీఆర్ అలవాటు చేసింది. కేసీఆర్ కూడా కాంగ్రెస్ వాళ్ళని కొనుగోలు చేసిండు ఒకప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ని కొనుగోలు చేస్తారు. అంటే కేసీఆర్ పార్టీలో ఉన్న వాళ్ళని కొనుగోలు చేస్తారు. మొత్తానికి ఏమవుతుందంటే బీఆర్ఎస్ పార్టీ అనేది గ్రౌండ్ స్థాయి నుండి అర్థమైంది మొత్తం కూడా కాంగ్రెస్లో విలీనం అయిపోయింది, విలీనమైపోతుంది అంతే. ఆఖరికి కేటీఆర్ మిగిలితే మిగులుతాడు, హరీష్ రావు మిగులుతాడు, లేకుంటే కేటీ కేసీఆర్ మిగులుతాడు, కల్వకుంట్ల కవిత జైల్లో ఉంటుంది. ఈ నలుగురు తప్ప మిగతా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో వెళ్తారు. ఏమైంది, మొత్తం విలీనం అయిపోయింది, పార్టీ విలీనం అయిపోతుంది అంతే. ఇది గంటచాటిగా. ఇక నాకు తెలిసి కేసీఆర్ హరీష్ రావు గారు తిక్క కుదిరితే కనుక, ఇక కేసీఆర్ మాటకు హరీష్ రావుకి ఏమైనా మధ్య విభేదాలు జరిగితే కనుక హరీష్ రావు బీజేపీ వెళ్ళిపోతాడు. తద్వారా ఏంది కేసీఆర్ పని ఖతం. ఇంకా ఆయన జైల్లో, కేటీఆర్ జైల్లో వెళ్తాడు, కవిత జైల్లో వెళ్తుంది, బీఆర్ఎస్ పార్టీ పేరే ఉండదు ఇది. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రెడ్డి వెళ్తాడంటే చాలా తెలుసు. ఆర్ఎస్ ప్రవీణ్ నాకు తెలిసి నా అంచనా నిజమైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీజేపీలో వెళ్తాడు అంతే. నగరంలో ఈడీ సోదాలు, ఓఎం ఇంటర్నేషనల్ చారిటీ గ్రూప్ సంస్థలపై ఈడీ రైడ్స్, పదకొండు చోట్ల అధికారుల సోదాలు, విదేశాల నుండి విరాళాలు తీసుకొని దుర్వినియోగానికి పాల్పడే ఆరోపణలు, దాతల నుండి రూపాయలు మూడు వందల కోట్లు సేకరించినట్లు ఆధారాలు వెల్లడి. పవర్ కమిషన్ను రద్దు చేయండి, జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు చట్టబద్ధత లేదు, ఏకపక్షంగా వ్యవహరిస్తోందని హైకోర్టులో పిటిషన్, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఏర్పాటు, ప్రతివాదులుగా విద్యుత్ విభాగం కమిషన్.
నిబంధనల మేరకే విద్యుత్ కొనుగోలు చేశాం. హైకోర్టును ఆశ్రయించిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. రైలు రోకో కేసులో విచారణపై స్టే విధించిన కోర్టు. ఈసారి వాగుకు ప్రాణగండం, అక్రమార్కులకు అంటకాగుతున్న అధికారులు, సహజ వాగును దారి మళ్లించే ప్రయత్నం, ప్రాణ డెవలపర్స్ ఆగడాలకు గ్రామం బలి, పూర్తి ముంపు బా ముంపు ప్రాంతంగా మారున్న అమ్దాపూర్. ఫిర్యాదు చేసిన పరిసర ప్రాంత రైతులు, ప్రజలు పట్టించుకుని ఇరిగేషన్ రెవెన్యూ శాఖ అధికారులు. ఎన్ఓసి ఒక రెవెన్యూలో, తవ్వకాలు మరో రెవెన్యూలో, భూ పరిధిలోకి రాదంటే మా పరిధిలోకి రాదంటూ తప్పించుకుంటున్న ఇరిగేషన్ అధికారులు. ఇల్లు కూలి ఇల్లుకు ఇల్లు కాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టకి నిప్పడిగాడంట ఒకడు అన్నట్టు స్వలాభం కోసం ప్రాణ డెవలపర్స్ వెంచర్ నిర్వాహకులు ఆ గ్రామ స్వరూపాన్ని మార్చారు. అమ్దాపూర్, సుల్తానపల్లి, కేబీ దొడ్డి అనుకుని అరవై ఎకరాల విస్తీర్ణంలో అక్రమంగా ప్రాణ డెవలపర్స్ వెంచర్ పనులు ముంపు ప్రాంతంలో ప్రారంభించిందట. ముంపు ప్రాంతంలో ఇల్లు ప్రారంభిస్తారట. నీట్ అక్రమాలపై సిబిఐ దూకుడు, పలువురిపై కేసులు నమోదు, అక్రమాలకు ఆరాధిస్తున్న అధికారులు. మళ్లీ జన్మంటుంటే కుప్పంలోనే పుడతా, ఐదేళ్లలో కుప్పంను తీర్చిదిద్దుతా, అభివృద్ధికి నమూనాగా మార్చేస్తా, విమానాశ్రయం కూడా ఏర్పాటు చేస్తా, రౌడీజం చేస్తే అదే రోజు చివరి రోజు, కుప్పం పర్యటన సీఎం చంద్రబాబు నాయుడు. ఇది ఆధార్ హైదరాబాద్. చంద్రబాబు నాయుడు భాగవతం ఏంటో నేను త్వరలో ఇంకో వీడియో చెప్తా, అది దయచేసి వినండి, ఓకేనా. దిశ కేసీఆర్కి నోటీసు, జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ జారీ, వ్యక్తిగతంగా హాజరు కావాలని ఈ నెల పంతొమ్మిదిన లేఖ, ఆధారాలను సమర్పించాలని ఆదేశం, కమిషన్ ఏర్పాటు చట్ట విరుద్ధం, ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఉల్లంఘనే, హైకోర్టులో కేసీఆర్ పిటిషన్, కమిషన్ నోటీసును తోసిపుచ్చాలని రిక్వెస్ట్. మూడు బ్లాక్ మూడు బాక్సుల్లో ఫోన్ ట్యాపింగ్ ఎవిడెన్స్, నాంపల్లి కోర్టుకు సమర్పించిన దర్యాప్తు టీం, మూడోసారి ఛార్జ్షీట్ దాఖలు, ఆధారాలను నిందితులకు తెలియదని రిక్వెస్ట్. ఇగో హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళందరూ కలిసి చర్చిస్తాను, ఏం చేస్తానో చూద్దాం ఒకసారి. వలసల పంచాయతీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ లీడర్లు అసమ్మతి, రెండు టర్మ్లను బీఆర్ఎస్లో చేరికలు, ఇప్పుడు ఆ పార్టీ నుంచి రివర్స్ వలసలు, కాంగ్రెస్కు వ్యతిరేకంగా గులాబీ నిరసనలు, న్యాయస్థానంలోని పిటిషన్ దాఖలు, హస్తం పార్టీ లోకల్ లీడర్లు సరికొత్త అలిజలి, మనస్తాపానికి గురైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, సీనియర్ నేతల బుజ్జగింపులు. ఇది వాస్తవం. నేను చెప్పిన కేసీఆర్ పార్టీ మొత్తం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతుంది. అయిపోయింది విలీనం. గ్రౌండ్ లెవెల్లో సర్పంచులు మొదలుకొని ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ ఆ ఎమ్మెల్యేలు సైతం మొత్తం మారిపోయారు, కాంగ్రెస్ పార్టీలో వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళు విపరీతంగా డబ్బు సంపాదించారు. ఇప్పుడు కాంగ్రెస్ బీజే బీఆర్ఎస్ ఒకటైపోతాను ఇక అంతే. కేటీఆర్, కేసీఆర్, కవిత, కేటీఆర్, ఈ హరీష్ రావు వీళ్ళు తప్ప మిగతా అందరూ కాంగ్రెస్ పార్టీలో వెళ్తారు. అతి త్వరలో వారం రోజుల్లో అయిపోతుంది ఈ పని. హంపట్ కేసీఆర్ పట్నే ఇప్పుడు కేసీఆర్ ఇదే చేసిండు, పార్టీ ఫిరాయింపులు మొదలుపెట్టింది కేసీఆర్, దాన్ని కొనసాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. రాళ్లతో కొట్టి చంపండి ముందు చెప్పిండు, ఇప్పుడేమో సైలెంట్ అయ్యిండు. ఎవరిని కొట్టాలి రాళ్ళతో ఇప్పుడు రేవంత్ రెడ్డి?
పెట్టలేవా బాగా లంజోడు పెడతాడు.
పోయి అడుగుదాం చేద్దాం.
ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా. పార్టీలో జరుగుతున్న పరిణామాలు బాధ కలిగిస్తున్నాయి. పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టాన్ని తెచ్చింది రాజీవ్ గాంధీ. మీడియాతో జగిత్యాల జీవన్ రెడ్డి. ఏఐసీసీ పెద్దలకు చేరిన రాష్ట్రంలో ఏఐసీసీ పెద్దలకు చేరిన రాష్ట్రంలో పరిణామం. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి శ్రీధర్బాబు బుజ్జగింపులు. ఫోన్లో మాట్లాడిన ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. చర్చల అనంతరం మనసు మార్చుకున్న జీవన్ రెడ్డి. ఎట్టకేలకు రంగంలోకి కేసీఆర్. పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కాపాడుకునేందుకు ప్లాన్. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం హోదా పోకుండా వ్యూహాలు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో పార్టీ నేతలతో సమావేశం. గ్రేటర్ గ్రేటర్లో పద్నాలుగు మందికి గాను ఆరుగురు ఎమ్మెల్యేలే హాజరు. పార్టీ మారిన వారిని పట్టించుకోవద్దు, అలాంటి వారిని లీగల్గా స్టే ఫేస్ చేద్దాం. రేవంత్కు రేవంత్కు పాలనపై అవగాహన లేదు, భయపడొద్దు, భవిష్యత్తులో పార్టీకి మంచి రోజు కేసీఆర్. ఇంకేం మంచి రోజులు వస్తాయి పని, ఇంకేం మంచి రోజులు పార్టీకి. యువతకు ప్రయారిటీ ఇవ్వండి. ఇప్పటికైనా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మీరు బాగా ఆలోచన చేసి యువతకు ప్రాధాన్యత ఇవ్వండి. బీఆర్ఎస్ పార్టీలో చదువుకున్న యువతకు, ఉస్మానియాలో విద్యార్థులకు, కాకతీయ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులకు, హెచ్సియులో చదువుతున్న విద్యార్థులకు, తెలుగు విద్యార్థులకు ప్రయారిటీ ఇవ్వండి. మీరు ఉద్యమకారుల కుటుంబాలకు ప్రయారిటీ ఇవ్వండి. తెలంగాణ కోసం ప్రాణాలు సైతం అర్పించిన కుటుంబాలకు మీరు ప్రయారిటీ ఇవ్వండి. ఆ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకు మీరు డబ్బును సమకూర్చి వాళ్ళని ఎన్నికల్లో నిలబెట్టండి. ఓడిపోయినా సరే కానీ వాళ్ళు బలంగా కొట్లాడతారు. ఇచ్చిన తెలంగాణ, తెచ్చిన తెలంగాణకి బాగా గొప్పలు చెప్తారు కదా, మరి ఇప్పుడు ఏమైంది చెప్పండి? ఆఖరికి మీరు ఫామ్ హౌస్లో పడుకునే పరిస్థితి వచ్చింది. ఉద్యమకారులకు టికెట్లు ఇవ్వండి, బరాబర్ వాళ్ళు విజయం సాధిస్తారు. లేకుంటే భూస్థాపితం అవుతుంది, ఘనషన్ భూస్థాపితం మొత్తం విలీనమైపోయింది బీఆర్ఎస్ కాంగ్రెస్లోకి. పెరిగిన రాజ్యాంగం కాపీల విక్రయాలు, ఇండియా కూటమి నిరసనల ఎఫెక్ట్. దేశంలో మూడు నెలల్లో ఐదు వేల పాకెట్ కోడ్ వర్షన్ పుస్తకాల అమ్మకం, టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక. సెమీస్లో Bharat versus England, South Africa versus Afghan. రేపు తలపడనున్న నాలుగు జట్లు ఫైనల్కు చేరే టీంలపై ఉత్కంఠ. ఎన్హెచ్ఎం బకాయిలు రిలీజ్ చేయండి. రూపాయలు ఆరు వందల తొంభై మూడు పాయింట్ పదమూడు కోట్లు పెండింగ్లోనే. స్టాఫ్కు జీతాలు ఇవ్వలేకపోతున్నాం. పలు ప్రోగ్రామ్స్ సైతం బ్రేకులు పడుతున్నాయి. సెంట్రల్ హెల్త్ మినిస్టర్ నడ్డాకు సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్. సోనియా సోనియాతో రేవంత్ భేటీ, రుణమాఫీ అమలు కసరత్తుపై వివరణ, తాజా పరిణామాలపైన ఇద్దరిపై చర్చ. సాగు భూములకే రైతు భరోసా, కొత్త మార్గదర్శకాలు రూపొందిస్తున్నాం. గతంలో సాగు లేని వాటికి సైతం రైతు బంధు, దానివల్ల రూపాయలు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల కోట్లు వృధా, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రైతుల నుంచి అభిప్రాయ సేకరణ, విధి విధానాలు ఖరారు చేయాలని అధికారులకు ఆదేశాలు. త్వరలో రవాణా శాఖలో బెస్ట్ పాలసీ, వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న వాటిపై స్టడీ, ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు అన్వేషిస్తున్న మంత్రి బొమ్మ పొన్నం. కొత్త చీఫ్లు ఎవరు? టీ బీజేపీ, టీ కాంగ్రెస్లో ఉత్కంఠ. ఢిల్లీ స్థాయిలో రెండు పార్టీల చర్చలు, రాష్ట్ర నేతల నుంచి అభిప్రాయ సేకరణ, హస్తంలో ఎవరికి ఛాన్స్ అంటూ కాషాయ పార్టీ ఆరా. బీజేపీలో అవకాశం ఎవరికనే విషయంపై కాంగ్రెస్ ఫోకస్, సంస్థాగత మార్పులపై పోటాపోటీ వ్యూహాలు, దానిపై మరొకటి పై చేయి పై చేయి సాధించాలని పట్టు.
కేజ్రీవాల్ అరెస్ట్, తిహార్ జైల్లోనే అదుపులోకి తీసుకున్న సిబిఐ. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నేడు ట్రయల్ కోర్టుకు ఢిల్లీ సీఎం. పదహారు జిల్లాల్లో కొత్తగా ఎయిడ్స్ సెంటర్లు, మెడికల్ కాలేజీలో కేంద్రాలు, ఒక్కో సెంటర్కు సెంటర్లో డాక్టర్లతో పాటు ఐదుగురు సిబ్బంది. రాష్ట్ర సర్కారు కీలక నిర్ణయం. చంగే సిక్స్ ఘనత, చంద్రుడికి అవతలి వైపు ఉన్న ఉపరితలం పైకి చైనా నౌక, అక్కడి నుంచి దాదాపు రెండు కిలోల మట్టి నమూనా సేకరణ. మంగోలియాలో నిన్న సేఫ్ ల్యాండ్, గత నెల మూడున when Chang'e satellite launch centre నుంచి ప్రయోగమట. రూపాయలు ఎనిమిది వందల కోట్ల భూమికి హక్కులు, మియాపూర్లో ఎనిమిది ఎకరాలకు పట్టా. సర్కారు స్థలం అనే వాదనలు ఉన్నప్పటికీ గత ప్రభుత్వ హయాంలోని పాస్బుక్. అమోయ్ కుమార్ కలెక్టర్గా ఉన్న టైంలోనే ఫిర్యాదు చేశాక పీఓబీలో నమోదు, రద్దు చేయకపోవడంపై అనుమానాలు. రాష్ట్రంలో చర్చనీయాంశంగా వ్యవహారం, తహసీల్దార్ రిపోర్ట్ లేకుండా చేరాట. ఇది చూడండి ఎంత దారుణం ఇది. ఎనిమిది వందల కోట్ల భూమికి హక్కులట. ఏం చెప్పాలి ఏం చెప్పాలి, పరిస్థితి దారుణం. నాణ్యత పరీక్షల్లో పారాసిటమాల్ ఫెయిల్, మరో యాభై ఒకటి ఔషధాలు సైతం లిస్టులో. పాంటోప్రాజల్, డైక్లోఫైనాక్ హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ తదితర ప్రాంతాల నుంచి నమూనాల సేకరణ. జాతీయ నాణ్యత నియంత్రణ సంస్థ వెల్లడి. ఫెయిల్ మందులు మార్కెట్ నుంచి రీకాల్.
నేను చేసిన అక్కడ కొడుకు చేసిన.
కౌన్ బనేగా స్పీకర్, నలభై ఎనిమిది ఏళ్ల తర్వాత లోక్సభ సభాపతి పదవికి ఎన్నిక. ఎన్డీఏ తరపున ఓం బిర్లా, ఎన్డీఏ తరపున సురేష్ నామినేషన్లు. నేడు ఉదయం పన్నెండు గంటలకు ఓటింగ్. పార్లమెంట్లో నినాదాల పర్వం, జై తెలంగాణ, సేవ్ కాన్స్టిట్యూషన్ స్లోగాన్లు. ముగిసిన కొత్త ఎంపీల ప్రమాణ స్వీకారం. జై పాలిస్తాన్ అంటూ అసలు నినాదం. జై తెలంగాణ అనొచ్చు, ఎందుకంటే భారతదేశంలో తెలంగాణ ఒక రాష్ట్రం కాబట్టి. జై తెలుగుదేశం అనొచ్చు, జై ఆంధ్రప్రదేశ్ అనొచ్చు, ఎందుకంటే తెలుగు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఇక్కడనే ఉన్నాయి కాబట్టి, తెలుగు రాష్ట్రం కాబట్టి. లేకుంటే జై ఢిల్లీ అనొచ్చు, జై యూపీ అనొచ్చు, ఏదైనా పర్లేదు. కానీ జై పాలస్తీన్ అంటామేంటి? అయ్యే జాగ్రత్త అసలు వయసు జై పాలస్తీన్ అన్నావు ఏ దేశంలో నువ్వు అసలు? చర్యలు తీసుకోవాలని బీజేపీ సభ్యుల డిమాండ్. రికార్డుల నుంచి తొలగిస్తామన్న ప్యానల్ స్పీకర్. ఇందిరాగాంధీని మించిన రా రాహుల్, భారత్లో పాశ్చాత్య దేశాల జోక్యం అవసరమంటూ దేశ ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నం. కాంగ్రెస్ అధికారిక దాహానికి ఎమర్జెన్సీ నిదర్శనం. తొంభై తొమ్మిది సార్లు రెండు వందల మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ దుర్వినియోగం. ప్రజలు బుద్ధి చెప్పిన మారని ఆ పార్టీ నేతల తీరు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్.
వాడిని చేస్తున్నా.
ఇది దిశలో వచ్చిన వార్తల వాస్తవాలు. ఇక వి సిక్స్ వెలుగు నేను చదివి లాభం లేదు, ఎందుకంటే ఇది మొత్తం అంటే మెయిన్ మెయిన్ హెడ్డింగ్ చదువుతా. మొత్తానికి కాంగ్రెస్కి భజన చేసే పార్టీ ఇది, కాంగ్రెస్కి భజన చేసే పేపర్ కాబట్టి ఇక ఏం చదవాలి చెప్పు, జస్ట్ హెడ్డింగ్ చదువుతా. యాభై ఏళ్ళ తర్వాత స్పీకర్ ఎలక్షన్, ఎస్ రాష్ట్ర ఎంపీల ప్రమాణం, పది పదిహేను మందితో చేయించిన ప్యానల్ సభ్యుల దామోదరం సింగ్. లోక్సభ ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ.
అలా ప్రవీణ్.
పవర్ కమిషన్ రద్దు చేయండి, హైకోర్టులో కేసీఆర్ పిటిషన్. విద్యుత్ ఒప్పందాలపై ఈఆర్సీకి విచారణ అధికారం అని ఒక వార్త.
అలకా వీడని జీవన్ రెడ్డి ఇంటికెళ్ళి బుజ్జగించిన డిప్యూటీ సీఎం భట్టి శ్రీధర్ బాబు అట. పాపం అలిగిపో అలిగిందట, బుజ్జగించిండు. లిక్కర్ స్కామ్లో ట్విస్ట్, కేజ్రీవాల్కు కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన సిబిఐ తీహార్ జైల్లో అదుపులోకి తీసుకున్న రెవెన్యూ అధికారులు సారీ తీహార్ జైల్లో అదుపు అదుపులోకి తీసుకున్న అధికారులు రేపు ట్రయల్ కోర్టులో హాజరు హాజరు ఫేస్ ఫేక్ కేసు పెట్టేందుకు కేంద్రం కుట్ర. దళిత విద్యార్థుల పేరుతో రూపాయలు మూడు వందల కోట్లు మాయం. ఆపరేషన్ మొబిలైజేషన్ సంస్థ ఘోరణ ఘరణ మోసం. విద్య భోజన వసతి కల్పిస్తున్నట్టు ప్రచారం. పద్దెనిమిది దేశాల నుంచి విరాళాల సేకరణ. మనీ లాండరింగ్ కేసును నమోదు చేసిన ఈడీ శుక్ర శనివారంలో పదకొండు ప్రాంతాల్లో సోదాలట. ఇది మొత్తానికి వాస్తవాలు, వార్తలు. Disha paper plus V six Velugu Aadab Hyderabad. చూస్తూనే ఉండండి SurannaTV. ఏమన్నా తప్పుగా మాట్లాడితే కొంచెం అలా కొంచెం నన్ను ఆదరించండి, అదేం లేదు, ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాయి కాబట్టి తప్పకుండా మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సూరన్న టీవీకి. మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నారు చాలామంది, ధన్యవాదాలు మీ అందరికీ. ఎందుకంటే లేటెస్ట్గా కొత్త కొత్తగా విషయాలు వస్తున్నాయి కాబట్టి, కొత్త కొత్తగా ట్రెండింగ్లోకి వస్తున్నాయి కాబట్టి ఇలా వార్తలు చెప్తున్నా, తప్పుగా అనుకోకండి. లెట్స్ చూడండి SurannaTV. Thank you.